లూసిఫర్ ఎన్నుకున్న స్థానము యెరూషలేము. అదే డోమ్ ఆఫ్ the rock గా వచ్చి అక్కడ నిలబడి ఉన్నాడు. అపవాది జనాంగం ఒకవైపున, నల్ల పావురం ఒకవైపున, దేవుని యొక్క జనాంగం ఒకవైపున, తెల్ల పావురం ఒకవైపున దీన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నాయి. హల్లెలూయా. రిబ్కా గర్భంలోనికి ఇద్దరు వెళ్ళి కొట్టుకుంటూ ఉన్నారు. ఒకడేమో దేవుడు విత్తిన విత్తనం, రెండవ వాడేమో అపవాది విత్తిన విత్తనం. ఎవడు ముందు వస్తే, ఎవడు జ్యేష్ఠుడుగా ఉంటే వాడిని ఇజ్రాయేల్గా మార్చేస్తా, ఇజ్రాయేల్ దేశాన్ని వాడికి ఇచ్చేస్తా. హల్లెలూయా. మూలరాయి మీదకి వాడు వెళ్ళిపోవచ్చు. హల్లెలూయా. కానీ ఎవడైతే కనుక వెనకాల వచ్చాడో వాడు మిగిలిపోవాలి. దాని కొరకు రిబ్కా గర్భంలో ఏశావు యాకోబు పెనుగులాడుతూ ఉన్నారు. యాకోబు ఏశావు పెనుగులాడుతున్నది ఎందుకంటే గనక నేను ముందు వచ్చి జ్యేష్ఠత్వమును పొందుకుని ఇజ్రాయేలుగా మారిపోవాలి. ఒకడిని వెనక్కి తన్నివేసి వాడిని భ్రష్టుడిగా మార్చివేయాలి. ఇది వారిద్దరిలో ఉన్న ఆశ. ఒకడేమో దేవుని విత్తనము యాకోబు, రెండో వాడేమో అపవాది విత్తనం. చదవండి మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ఇరవై నాలుగు ముప్పై.
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము
ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది.
పోలి ఉన్నది,
మనుష్యులు నిద్రించుచుండగా
మనుష్యులు నిద్రించుచుండగా అపవాది అయిన శత్రువు వచ్చి,
అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను.
దేవుడు గోధుమ విత్తితే వీడు వచ్చి గురుకు విత్తి వెళ్ళిపోయాను.
మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు
మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుకులు కూడా ఆగపడెను.
గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి,
ఆ దేవుని దగ్గరకు వచ్చి, అయ్యా
అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా,
గోధుమ గింజని యాకోబుని విత్తావు కదా,
అందులో గురుగులు ఎక్కడ నుండి వచ్చినవని అడిగిరి.
అందులో ఏశావు అనే గురుకు ఎలా వచ్చాడు?
ఇది శత్రువు చేసిన పని అని
ఇది లూసిఫర్ చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు
అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా
ఏశావును చంపివేయడం ఇష్టమా అని దేవదూత అడుగుతూ ఉండగా, అందుకు యేసు వద్దు,
అని అతనిని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా
ఐగుప్తులో రాజు పెరిగినట్టుగా పెరుగుతూ ఉండగా
వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు.
వాటితో పాటు మోసే కూడా పెరిగి ఆ
కోతకాలము వరకు రెంటిని కలిపి ఎదుగనీయుడి,
నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక కోతకాలం రాబోతుంది. అప్పటి వరకు మోషేని ఐగుప్తు రాజును పెరగనివి, అలాగే ఏశావును యాకోబును పెరగనివి.
రెంటిని కలిసి ఎదుగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి
కోత కాలమందు గురుకులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు మరణదూతను పంపి జ్యేష్ఠ పుత్రుని చంపినట్టుగా
వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గో గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని
ఇశ్రాయేలును కనానులోకి నా సన్నిధిలోనికి నా బలిపీఠం దగ్గరికి చేర్చుడని
కోతగాండ్రతో చెప్పుదును నేను.
కోతగాండ్రతో దూతలతో చెప్పుదున నేను. ఏశావు యాకోబు, ఒకడు గురుకు ఒకడు గోధుమ. మోషే జీవితంలో కూడా అదే జరిగింది సాదృశ్యముగా. ఈ గురుకు గోధుమ కన్నా కొంచెం పైకి లెగిస్తుంది. ఈ రెండు వేలల్లో ఈ పైనే వేలు గురుకు అనమాట. ఈ ఈ ఈ వేలేమో గోధుమ. హల్లెలూయా. మీరు వ్యవసాయం చేసినప్పుడు చూడండి, సోమదుబ్బ అనేది వస్తూ ఉంటుంది. సోమదుబ్బ ఏం చేస్తుందంటే కొంచెం పైకి ఉంటుంది సుత్తలు. హల్లెలూయా. వీడు కూడా తన్నుతున్నాడు యాకోబుని. హల్లెలూయా, నేను ముందెళ్ళిపోతాను అంటున్నాడు. ఎవరు? ఏశావు. కానీ వాగ్దాన పుత్రుడెవడు? ఆత్మ ద్వారా పుట్టినవాడెవడు? యాకోబు. యాకోబు మాత్రమే ఇశ్రాయేలుగా మారగలడు మారగలడు. ఏశావు ఎన్నటికీ మారలేడు.